చాలా తక్కువ సమయంలో కూడా ఇంతమంది హాజరవటం అనేది పాలస్తీనా మీద మనం చూపిస్తున్న అభిమానం, మన కార్యకర్తలు దాని మీద ఉన్న సీరియస్నెస్ కనపడుతుంది.
మరి ఇంకా రాలే ఇక్కడికి.
అందరు ఇక్కడ ఇంకా రాలేదు, రాకపోయినా ఇంతమంది ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఈ పాలస్తీనా సమస్య గురించి దాదాపు అందరం మాట్లాడుతున్నారు, ఇక్కడ చెప్పారు కొన్ని వివరాలు. 1947 నుంచి కూడా అప్పుడు ఎప్పుడు 46లో కూడా వీళ్ళకి ఎప్పుడైతే పాలస్తీనాకే పాలస్తీనా దేశం ఇవ్వాలి అనే దానికి యుఎన్ఓ డిక్లరేషన్ కూడా కానీయకుండా ఆ దేశాన్ని ప్రపంచ పటం నుంచి కూడా మొత్తంగా ఒకవైపు నుంచి కబళిస్తూనే ఈరోజు మ్యాపుల్లో చూస్తే మనకి పెద్దగా ఉన్న దేశం చిన్నగా అయిపోయింది. అక్కడున్న కొన్ని లక్షల లక్షల మంది ఈరోజు దేశాన్ని వదిలిపెట్టి పారిపోయి కాంతి చీకుల్లాగా సమస్యన ఆ దేశాన్ని అలా కబళించటం, లక్షలాది మంది పాలస్తీనియన్లు ఆ దేశాన్ని వదిలిపెట్టి లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ భూప్రపంచం మీద ఒక దేశం లేకుండా, ఒక ఇల్లు అనేది లేకుండా బతుకుతున్నారు అంటే అది పాలస్తీనియన్లే. ఆ ఉన్నవాళ్ళు కూడా అక్కడ తిండి తిప్పలు లేకుండా పడి ఉంటే వాడి మీద దాడి చేస్తున్నారు. యుద్ధంగా జరిగేది అక్కడ. యుద్ధం అంటే రెండు వైపుల సైన్యం ఉంటుంది. ఇక్కడ మనకి యుక్రెయిన్ లాగానో లేకపోతే రష్యాలో కనపడుతుంది, కానీ అక్కడ మాత్రం దాడి చేసి మసక్కర్ చేస్తున్నారు, మనుషుల్ని చంపేస్తున్నారు ఉన్నది ఉన్నట్టుగా. ఇక్కడ మొదలుపెట్టింది వాళ్ళు ఒక ఏదో ఫంక్షన్లో గాజా నుంచి మిసైల్స్ పడ్డాయని చెప్పి, అది కూడా డౌటే, కావాలని చేసిందే, అది మ్యాచ్ ఫిక్సింగే, అది చేసి అక్కడి నుంచి దాడులు చేయడం మొదలుపెట్టారు. ఈరోజు దాదాపు సంవత్సరం కావస్తుంది, ఎంతమంది చనిపోయారో లెక్కలు తెలియవు. వాళ్ళు ఉన్న చోటే తిండి లేకుండా, కనీసం ట్రీట్మెంట్ లేకుండా పడున్న దాన్ని మరి యుఎన్ఓ నుంచి అరిసినా ఎవరు అరిసినా కానీ ఈరోజు ఎవరు పట్టించుకోని పరిస్థితిని కనీసం భారతదేశం ఒక టైంలో పాలస్తీనా పిఎల్ఓకి చాలా సపోర్ట్ చేస్తూ అరాఫత్ గారిని ఇక్కడ మనం గుర్తించి ఆ దేశాన్ని గుర్తించి చేసిన పరిస్థితుల్ని ఈరోజు మార్చి ఇప్పుడున్న ఇండియా ప్రభుత్వం అటు ఇజ్రాయెల్తో జత కట్టడం ఎప్పుడు జరగలేదు. అది నిజంగా చాలా విచారకరమైన విషయం. దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు జరగాల్సిన అవసరం ఉంది. మన చుట్టూ ఉన్న దేశాలతో తగాదాలు మనకి, ఎక్కడెక్కడో ఉన్న అమెరికాతోటి ఇజ్రాయెల్ తోటి దోస్తీనా, సిగ్గుపడాలి. మన చుట్టూ ఉన్న దేశాలన్నిటితో కూడా ఎంతో సఖ్యంగా ఉన్న మనం అటువంటి దాన్ని ఈరోజు మొత్తం ఎక్కడ చూసినా విద్వేషపూరితమైన చుట్టూ ఉన్న చిన్న చిన్న దేశాలు మన మీద విద్వేషం కక్కుతున్నాయి. ఈ పరిస్థితులకి ఇప్పుడున్న మోడీయే దానికి బాధ్యత వహిస్తారు. సో దీని మీద మనం పెద్ద ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. గాజాలో ఉన్న ప్రజల్ని ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. దానికి ఎలా చేయాలి, ఏంటి ఉన్నది పెద్ద ఉద్యమం నిర్మించాలి. అఖిల భారత శాంతి సంఘీభావమే కాదు, సంఘమే కాక అందరినీ కలుపుకొని ప్రజాశక్తి ట్రేడ్ యూనియన్ నుంచి అన్ని చోట్ల నుంచి కలుపుకొని పెద్ద ఉద్యమాలు నిర్మించి దీని మీద పెద్ద పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. కానీ మీడియా కానీ వాటి కానీ వీటిని కనిపించకుండా ఈరోజు పాలస్తీన్లో జరుగుతుంది మనకేంటి అంటారు. కానీ ఒక మనుషుల్ని ఊచకోతకు వస్తుంటే మన మనుషులను ఊరుకుని ఊరుకుంటామా? ఎక్కడన్నా చేయాల్సిందే, ఎక్కడన్నా మనం ఉద్యమం చేయాల్సిందే. అందులోనే దాని భాగంగానే శాంతి సంఘీభావ సంఘం తరపున మరి తక్కువ సమయంలోనే వచ్చిన మీ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అన్ని చోట్ల ఇటువంటి ఉద్యమాలు జరగాలని, మన రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు జరగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.